ఒక పెద్ద నది ఒడ్డున పచ్చని అడవిలో ఆనందంగా జీవిస్తున్న ఒక కోతి ఉండేది. ఆ కోతి ఒక పెద్ద జామ చెట్టుపై నివసించేది. ఆ చెట్టు పచ్చగా, దట్టంగా, ఎత్తుగా ఉండేది. వేసవి కాలంలో చల్లని నీడ ఇస్తూ ఆ చెట్టు ఎర్రని జామ పండ్లతో నిండిపోతూ ఉండేది. కోతి ఆ చెట్టు పండ్లను తిని సంతోషంగా జీవించేది. ఎప్పుడూ ఒంటరిగా ఉండే ఆ కోతి అప్పుడప్పుడు పక్షులతో మాట్లాడేది. కొన్నిసార్లు వానపాటలు వింటూ ఆనందించేది. కానీ లోతుగా చూస్తే కోతికి ఒక సమస్య ఉండేది. అది ఒంటరితనం. ఎవరితోనైనా స్నేహం చేయాలని అది కోరుకునేది. ఆ చెట్టు కింద ఒక నది ప్రవహించేది. ఆ నదిలో ఒక ముసలి తన భార్యతో కలిసి జీవించేది. ముసలి రోజు ఆ నది ఒడ్డున తేలుతూ ఉండేది. ఒకరోజు కోతి జామ పండు తింటూ కొన్నిటిని సరదాగా నదిలో వేసింది. ఆ పండ్లలో ఒకటి ముసలి దగ్గరికి వెళ్ళింది. ముసలి దాన్ని తిన్నప్పుడు ఆ రుచిని చాలా ఇష్టపడింది. వెంటనే పైకి చూసి కోతిని పలకరించింది. అయ్యో కోతి సోదరా, ఈ పండు ఎంత మధురంగా ఉందో! నువ్వే తింటున్నావా లేక నాకు కావాలనే ఉద్దేశంతో వేశావా అని అడిగింది. కోతి నవ్వుతూ చెప్పింది, సోదరా, నాకు స్నేహితులు లేరు. నీకు కూడా రుచికరమైన పండ్లు కావాలనుకుంటే ప్రతిరోజు నేను నీకోసం కొన్ని పండ్లు వేస్తాను. మనిద్దరం స్నేహితులం అవుదాం. ఆ మాటలు విన్న ముసలి ఆనందంతో ఊగిపోయింది. ఇలా కోతి ముసలి మధ్య స్నేహం మొదలైంది. రోజులు గడిచే కొద్దీ కోతి ముసలికి ప్రతిరోజు పండ్లు ఇస్తూ ఉండేది. ముసలి కూడా ఆ పండ్లను తన భార్యతో పంచుకునేది. ముసలి భార్య మొదట్లో ఆనందించింది. కానీ కొంతకాలం తర్వాత ఆలోచనల్లో మార్పు వచ్చింది. ఆమె తన భర్తతో చెప్పింది, విను, ఆ కోతి పండ్లను ప్రతిరోజు తింటూ ఉండడం వలన దాని హృదయం కూడా ఆ పండ్లలాగే తీయగా ఉంటుంది. మనం దాని హృదయాన్ని తింటే మనకు దీర్ఘాయుషు వస్తుంది. నువ్వు తప్పనిసరిగా ఆ కోతిని ఇక్కడికి తీసుకురావాలి. ముసలి ఆశ్చర్యపోయిన భార్య ఒత్తిడి చేయడంతో ఆలోచనలో పడ్డాడు. మరుసటి రోజు ముసలి కోతిని చూసి పలకరించాడు. స్నేహిత, నువ్వు ఎప్పుడూ నాకు పండ్లు ఇస్తావు. కానీ నా భార్య నిన్ను కలవాలని, మా ఇంటికి రావాలని కోరుకుంటోంది. ఒక్కసారి నా వెన్నుపై కూర్చో, మన ఇంటికి తీసుకెళ్తాను. కోతి మొదట భయపడింది. అయ్యో, నీ వెన్నుపై కూర్చుంటే నది మధ్యలో నీకు అలసట వస్తే నేను మునిగిపోతాను కదా. ముసలి వెంటనే చెప్పాడు, అయ్యో, నువ్వు నా ప్రాణ స్నేహితుడవు, నీకు ఏమీ జరగదు, భయపడకు. ముసలి మాటలకు కోతి నమ్మకం వేసుకుని వెన్నుపై కూర్చుంది. నది మధ్యకు రాగానే ముసలి మనసులోని రహస్యాన్ని బయటపెట్టాడు. స్నేహిత, నిజం చెప్పాలి, నా భార్య నీ హృదయాన్ని తినాలని కోరుకుంటుంది. అందుకే నిన్ను మన ఇంటికి తీసుకువెళ్తున్నాను. అది విని కోతి షాక్ అయింది. కానీ ఆపదల్లో కూడా చాకచక్యాన్ని కోల్పోలేదు. అది నవ్వుతూ చెప్పింది, అయ్యో మూర్ఖుడా ముసలి, నా హృదయం నేను చెట్టుపై వదిలేశాను.
నీ భార్యకు కావాలంటే నన్ను తిరిగి చెట్టు దగ్గరికి తీసుకెళ్ళాలి. ముసలి నమ్మకంతో వెంటనే కోతిని తీసుకొని చెట్టు దగ్గరికి వచ్చాడు. చెట్టు దగ్గరకు రాగానే కోతి వెంటనే దూకి ఎక్కేసింది. పైకి ఎక్కిన తర్వాత కోతి ముసలిని చూసి పలికింది, ముసలి సోదరా, నువ్వు నన్ను మోసం చేయాలనుకున్నావు. కానీ నిజమైన స్నేహం మోసంతో ఉండదు. నేను నీతో పంచుకున్న పండ్లు, ఆనందం ఇవన్నీ నిజమైనవి. కానీ నువ్వు మాత్రం నన్ను మింగేయాలని ప్రయత్నించావు. ఇకపై మన స్నేహం ముగిసింది. ముసలి తల వంచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ కథ మనకు చెబుతున్నదేమిటంటే, నిజమైన స్నేహం నమ్మకంతో నిలుస్తుంది. మోసం, స్వార్థం స్నేహాన్ని నాశనం చేస్తాయి. సమస్య వచ్చినప్పుడు తెలివితో ఆలోచించగలిగితే మనం కష్టాల నుంచి బయటపడగలుగుతాం.